అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి భారత ఇన్వెస్టర్ల సంపద పెద్ద మొత్తంలో ఆవిరైపోయింది. మన దేశంలో సుమారు నలభై ఐదు పాయింట్ ఐదు ఏడు లక్షల కోట్ల మార్కెట్ క్యాపిటలైజేషన్ కరిగిపోయినట్లు గణాంకాలు వెల్లడిస్తున్నాయి. జనవరి ఇరవై నాటికి మన దేశంలో నాలుగు కోట్ల ముప్పై ఒక్క లక్షల యాభై తొమ్మిది వేల ఏడు వందల ఇరవై ఆరు కోట్ల మార్కెట్ క్యాపిటలైజేషన్ ఉండేది. అది కాస్త నేడు మూడు కోట్ల ఎనభై ఆరు లక్షల పంతొమ్మిది వందల అరవై ఒక్క కోట్లకు తగ్గింది. ఇన్వెస్టర్ల భయాలను, మార్కెట్ అస్థిరతను సూచించే విక్స్ సూచీ భారీగా పెరిగింది. సోమవారం ఒక్కరోజే ఇన్వెస్టర్ల సంపద ఇరవై పాయింట్ ఒకటి ఆరు లక్షల కోట్లు కరిగిపోయింది. సెన్సెక్స్ ఒక దశలో ఐదు పాయింట్ రెండు రెండు శాతానికి పైగా పతనమైపోయింది. బీఎస్ఈ నమోదిత కంపెనీల విలువ నాలుగు పాయింట్ ఐదు ట్రిలియన్ డాలర్లకు పడిపోయింది. టాటా స్టీల్, టాటా మోటార్స్ పది శాతానికి పైగా నష్టపోయాయి. ఇక L and T, H C L Technologies, Mahindra and Mahindra, Infosys, Adani Ports, T C S, Reliance Industry వంటి దిగ్గజ సంస్థల షేర్ల విలువ భారీగా పతనమైంది. బీఎస్ఈ నమోదిత ఏడు వందల ఇరవై ఐదు కంపెనీల షేర్లు నేటి ట్రేడింగ్లో యాభై రెండు వారాల కనిష్టాలను తాకాయి. వీటిలో Bharat Forge, Bata India, Bajaj Auto, Dabur India వంటి ఉన్నాయి. అంతేకాదు, ఏకంగా ఐదు వందల పదిహేడు కంపెనీల షేర్లు లోయర్ సర్క్యూట్కు పడటం గమనార్హం. రూపాయి విలువ డాలర్తో పోలిస్తే పంతొమ్మిది పైసలు పతనమై ఎనభై ఐదు పాయింట్ ఆరు మూడుకు చేరింది. ప్రపంచ వాణిజ్య యుద్ధం తీవ్రమై అమెరికా, చైనా పరస్పరం భారీ మొత్తంలో పన్నులు విధించుకోవడంతో ఈ పరిస్థితి తలెత్తింది. ఆర్బీఐ సమావేశంపై ఇన్వెస్టర్లు దృష్టి పెట్టారు. ఈ నెల తొమ్మిదిన కేంద్ర బ్యాంకు నిర్ణయాలు వెలువడే అవకాశాలు ఉన్నాయి. వీటిపైనే రూపాయి భవిష్యత్తు ప్రయాణం ఆధారపడి ఉంది. ప్రస్తుత ప్రపంచ అస్థిర పరిస్థితుల్లో వడ్డీ రేట్లను యాభై బేసిస్ పాయింట్ల మేర తగ్గించే అవకాశాలున్నాయని నిపుణులు చెబుతున్నారు.